నిజానికి యూపీలో వాళ్ళు అనుకున్నంత ఎక్కువ స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం లేదు. సార్ చెప్పినట్టు నిజానికి బీహార్కి వస్తే బీహార్లో కూడా వాళ్ళకి అంత సీన్ లేదు, తమిళనాడులో అంత లేదు. దక్షిణ భారతదేశానికి వస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఈ తెలంగాణలో వస్తే హైదరాబాద్ చుట్టుముట్టు ఏమైనా రావచ్చేమో కానీ ఇక్కడ మిగతా ప్రాంతాలలో దాని ప్రభావం అంత లేదు. ఆంధ్రలో ముగ్గురు కూడా జగన్ కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఈ ముగ్గుట్లో ఎవరు గెలిచినా జూరు జూరు అని బీజేపీకి సలాం కొట్టేవాళ్ళే. కానీ తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. కానీ దేశవ్యాప్తంగా కర్ణాటకలో చూస్తే కర్ణాటకలో కాంగ్రెస్ రూలింగ్లో ఉంది, అక్కడ కూడా BJP అనుకున్న స్థానాలు తీసుకోలేదు. కనుక ఏ ఏ కోశాన్ని చూసినా వాడికి నాలుగు వందలు కాదుగా మూడు వందల స్థానాలు కూడా రావు. సో అందరూ భయం ఏంటంటే ఈవీఎంలని వాడు ట్యాంపర్ చేస్తున్నాడనే ఒక ఆలోచన మొత్తం ఇంటలెక్చువల్స్కి ఉంది. అంటే ఒక మాబ్ సైకాలజీని ప్రజల మధ్యలో తీసుకెళ్ళి మాకు నాలుగు వందలు వస్తున్నాయి, నాలుగు వందలు వస్తున్నాయి, నాలుగు వందలు వస్తున్నాయి అని చెప్పేసి ప్రజల్ని ఒక మాస్ హిప్నటైజం లాగా తీసుకెళ్ళేసి ఈవీఎంలు ఏమైనా ట్యాంపర్ చేస్తారా అనే భయము ఈ దేశ మేధావులందరికీ ఉంది. అందుకనే బ్యాలెట్ కావాలా, ఈవీఎంలు వద్దని చెప్పేసి ఒక చర్చ ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మిత్రులారా, ఇక్కడ రెండు అంశాలు నిన్న మేము మాట్లాడుకున్న దాంట్లో మాకు గమనించింది. షెడ్యూల్ కులాలు, ఏదో కృష్ణమాదిగా ఆయన జోలికి నేను వెళ్ళను. ఈ దేశంలో ఉన్న షెడ్యూల్ కులాలలో డెబ్బై శాతం మంది క్రైస్తవులు. ఈ డెబ్బై శాతం మంది క్రైస్తవులు పొరపాటున కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయరు. తర్వాత పోతే ఈ దేశంలో ముస్లింలు అసలు బీజేపీకి దగ్గరికే వెళ్ళరు. తర్వాత ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టులు పొరపాటున కూడా బీజేపీకి ఓటేయరు. మరి ఎవరైతే బీజేపీకి ఓటని ఒక విశ్లేషణ చేసుకున్నప్పుడు కనిపించింది ఏంటంటే వాళ్ళు కూడా చాలా తెలివిగా బీసీలను పట్టుకున్నారు. modi గారు బీసీ, మనం బీసీ, ఈ తెలంగాణ బీసీని ముఖ్యమంత్రిని చేస్తాం అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దేశవ్యాప్తంగా బీసీల మీదనే ఉంది. యాభై రెండు శాతంలో ఉన్న బీసీలు మధ్యస్థంగా ఆలోచిస్తున్నారు. modi మన బీసీ, మనని ముఖ్యమంత్రిని చేస్తా అంటాడు. మరి ఉత్తర భారతదేశం తీసుకున్నట్టయితే యోగి ఆదిత్యనాథ్ అధికారంలోకి రాగానే షెడ్యూల్ కులాలని నిట్ట నిలువ చేసిండు. అక్కడ మేతర్లు ఎవరైతే ఉన్నారో, మనం ఇక్కడ వాల్మీకి అనే కమ్యూనిటీ అక్కడ ఇంచుమించు చమార్లకు దగ్గరగా ఉంటది. అయితే వాల్మీకి సమాజానికి సంబంధించిన ఒక వ్యక్తిని గుంజి ఆ రాష్ట్ర అధ్యక్షునిగా చేశారు. సో దాంతో ఉన్న వాల్మీకి సమాజం అంతా ఏమనుకున్నదంటే ఈ రాష్ట్రానికి యోగి యోగి ఆదిత్యనాథ్ మన వాల్మీకి సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడిగా చేసింది అని చెప్పేసి సంకలు కొట్టుకున్న చరిత్ర. దాని వెనకాలే మానిష, అదే వాల్మీకి సమాజానికి సంబంధించినటువంటి మానిషాని అత్యంత పాశవికంగా హత్య చేయటం కూడా మనం ఈ తీర్మానంలో మనం గమనిస్తాం. ఇక్కడ కూడా మీకు తెలంగాణలో కూడా చాలా మంది అలా అనేక బీసీ వేదికలు ఉన్నాయి. వాళ్ళని విమర్శించడం కాదు కానీ ఏదో ఒక రకంగా ఈటల రాజేందర్ కావచ్చు, లక్ష్మణ్ గారు కావచ్చు, ఇంకా చాలా మంది బీసీ నాయకులు వాళ్ళు బీసీలకి దగ్గర రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ బీసీలతోటే ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది బీసీలు ఆలోచించాల. బీసీలో ఎదిగొచ్చిన వాళ్ళందరూ కూడా ఏమైందంటే, ఇంకా మీకు సూక్ష్మంగా చెప్పాలంటే ఇవాళ ఈ దేశంలో రామాలయం పేరట కానీ మతం పేరట అన్ని టెంపుల్స్ కూడా ఆర్ఎస్ఎస్ కేంద్రాలుగా పనిచేస్తా ఉన్నాయి. అన్ని టెంపుల్స్ ఆర్ఎస్ఎస్ కేంద్రాలుగా పనిచేస్తా ఉన్నాయి. ఆ టెంపుల్స్ దేవుడి పేరు మీద మొత్తము బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఎక్కువ మందిని అట్రాక్ట్ చేస్తా ఉన్నారు. శ్రీరామ్ అని కానీ రకరకాల పేర్లతోటి, హనుమాన్ జయంతి అని కానీ రకరకాల పేర్లతోటి మొత్తం బీసీలని అటువైపుగా లాగుతా ఉన్నారు. కనుక మిత్రులారా, మరి ముస్లింలు ముప్పై కోట్లు, ఎస్సీలు కూడా దాదాపు ఇరవై ఐదు కోట్లు, నలభై ఐదు కోట్ల మంది ప్రజలు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు. ఇది సత్యం. బీజేపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరంటే కమ్యూనిస్టులు కూడా దగ్గర దగ్గర లెక్కేసుకుంటే కమ్యూనిస్టులు కూడా ఒక పది కోట్లన్నా ఉంటారని అనుకోవచ్చు అని అనుకుంటున్నా నేను. It may be wrong or right. కనుక ఈ దేశంలో సకానికి సగం మంది బీజేపీకి వ్యతిరేకంగా ఉంటే బీజేపీకి నాలుగు వందల సీట్లు ఎట్లొస్తాయి? ఏ కోశాన్ని వస్తాయి? రావడానికి స్కోప్ లేదు. వాళ్ళు ఏమైనా దొంగ పని చేస్తే తప్ప, ఈవీఎంలు ట్యాంపర్ చేస్తే తప్ప. మనగా మనం లాజిక్గా థింక్ చేద్దాం. భారత్ బచావో భారత్ బచావో మీటింగ్ అయినప్పుడు గోపీనాథ్ గారు, ఇన్నయ్య గారు మేము అడిగాం, భారత్ బచావో బాగానే ఉన్నది, మరి భారత్ బచావో చేయడానికి బీజేపీకి వ్యతిరేకంగా చేసినప్పుడు మరి మనం ఎటువైపు వెళ్ళాలి అని. ఇది కూడా ఒక ప్రశ్నార్థకం. అంటే కాంగ్రెస్ కాదు, ఇక మా అన్నలు సోదరులు చెప్తారు, ఏ ఈసారి బీజేపీకి వద్దన్నా కాంగ్రెస్ చేద్దామంటారు. ఆ కాంగ్రెస్ గెలిచినాక ఏ కాంగ్రెస్ కాదన్నా మళ్ళీ ఈసారి బీఆర్సీ చేద్దామంటారు. వాడు కాకుంటే వీడు, వీడు కాకుంటే వాడు, మనం ఎప్పుడు రాజ్యాధికారం నాకు అర్థం కాదు. అందుకనే మేము ఎవరితోటి ఉన్నాం, బహుజన్ సమాజ్ పార్టీ. మేము గెలిచినా ఓడినా మా ఒక్కడే లక్ష్యం, నేనే నాయకుని పోయి, నువ్వు నాకు ఓటేస్తే లేకుంటే లేదు, నేను గెలిస్తే గెలుస్తా, ఇవాళ గెలవకుంటే నా పిల్లోడన్నా గెలుస్తాడు, నా లక్ష్యం అది. కనుక మిత్రులారా, వాడికి నేను భారత రాజ్యాంగాన్ని మార్చేంత శక్తి వాడికి లేదని నేను బలంగా నమ్ముతున్నా. ఒకవేళ అట్లాంటి సిచ్యువేషన్ వస్తే అందరూ నిప్పురవ్వల్లాగా వాడి మీద ఎగబడతారు, వాడికి ఆ శక్తి లేదు. కనుక మాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.